హిందువుల పద్ధతులు చందమామ కథ. ఒక నవాబు ఒక హిందూ రాజును యుద్ధంలో ఓడించి అతని రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. రాజ్యంలో అందరూ హిందువులే కనుక వాళ్ళ పద్ధతులను సక్రమంగా అమలు జరగనిచ్చి వారి సంస్కృతిని నిలబెట్టి వారి సద్భావం సంపాదించుకుని వారిలో ఎలాంటి అరాచక భావాలు చెలరేగకుండా పరిపాలన ప్రశాంతంగా కొనసాగించాలని అనుకున్నాడు. ఓడిపోయిన రాజు ఆస్థానంలో ఉండిన పండితులను పురోహితులను అలాగే ఉండనిచ్చాడు. తాను హిందువుల పద్ధతులను గురించి ఎంతో శ్రద్ధగా తెలుసుకుంటూ వచ్చాడు. పండితుల చేత సంస్కృతం చదివించి అర్థం చెప్పించుకున్నాడు. పురాణాలు శాస్త్రాలు చదివించుకుని విన్నాడు. నవాబు అంగరక్షకుడైన కాసింఖాన్కు కూడా నవాబుతో పాటు నాలుగు సంస్కృత ముక్కలు తలకపట్టాయి. కానీ నవాబు పద్ధతులు అతనికేమీ నచ్చలేదు. హిందువుల్ని ఎలాగైనా అవమానించాలని అతను అనుకున్నాడు. అతని అస్తమానము నవాబు గారి హుక్కాకు నిప్పు వేస్తూ ఉండేవాడు. ఈ పనిని ఆస్థాన పురోహితుడికి అంటగట్టడానికి అతడికి ఒక మంచి ఆలోచన తట్టింది. కాసింఖాన్ ఒకనాడు నవాబుతో, హుజూర్, హిందువుల పద్ధతి ప్రకారం తమ హుక్కాకు నిప్పు వేయవలసిన వాడు ఆస్థాన పురోహితుడు అన్నాడు. ఈ సంగతి నాకు తెలియదే, ఎందుచేత అన్నాడు నవాబు. అగ్నిమీళే పురోహితం అని వాళ్ళు మంత్రం చెప్తారు. పురోహితుడే అగ్ని పెట్టవలసింది అని ఆ మాటకు అర్థం అన్నాడు కాసింఖాన్. ఓహో అలాగా అని నవాబు పురోహితుడిని పిలిచి, అగ్నిమీళే పురోహితం అని మీ శాస్త్రంలో ఉందట కదా, నా హుక్కాకు నిప్పు అందించడం ఇక నుంచి మీ పనే అన్నాడు. నిజమే అంటూ పురోహితుడు హుక్కా తీసుకుని నిప్పు కణుకలు వేసి, ఇక దీని సంగతి మీరే చూసుకోండి ఖాన్గారు అని హుక్కాని ఇవ్వబోయాడు. అదేమిటి అన్నాడు నవాబు. పునరేవా వరుందే అనగా మొదటివాడే తిరిగి ఈ పని చేయవలసింది అని అని పురోహితుడు లేచి చక్కా పోయాడు. పాపం కాసింఖాన్కు నవాబు గారు హుక్కా పని వదలలేదు. ఇంకోసారి నవాబు గారు రామాయణం వింటుండగా భరతుడు రాముడి పాదుకలకు పట్టాభిషేకం చేసిన ఘట్టం వచ్చింది. పాదుకా పట్టాభిషేకం ద్వారా రాముడి పట్ల ప్రజలకు గల ప్రేమాభిమానాలు వ్యక్తమయ్యాయి. తన పాదుకలను కూడా ఊరేగించి వాటికి పట్టాభిషేకం చేయించినట్లయితే తన సామంతలు ప్రజలు తనను రాముడంతటి వాడనుకుంటారు. తన పేరు కూడా శాశ్వతంగా నిలుస్తుంది. ఇలా అనుకుని నవాబు రాజ్యమంతటా చాటింపు వేయించి తన పాదుకలు అన్ని గ్రామాలకు ఊరేగింపుతో వస్తాయని, అందరూ తమ తమ కానుకలు చెల్లించి ఆ పాదుకలకు జరిగే పట్టాభిషేక మహోత్సవంలో పాల్గొనవలసిందని నౌకర్ల చేత కబురు పంపాడు. ఈ చాటింపు వినగానే అందరికీ చిరాకు చింత పట్టుకున్నాయి. ఈ దుస్సంఘటన ఎలా తప్పించుకోవటమా అని బుద్ధిమంతులు నలుగురు చేరి ఒక ఉపాయం ఆలోచించారు. మర్నాడు ఉదయానికల్లా నవాబు మందిరం ముందు అనేక వేల మంది గుమిగూడి కోలాహలం చేయసాగారు.
ఈ అల్లరి ఏమిటో కనుక్కోండి అని నవాబు తన భటులను పంపాడు. వాళ్ళు తిరిగి వచ్చి తమ పాదుకలకు పట్టాభిషేకమని విని జనం అల్లాడిపోతున్నారు హుజూర్. నవాబు గారికి ఏం ప్రమాదం వచ్చింది? వారి ఆరోగ్యం బాగాలేదా? వారిక మమ్మల్ని పాలించరా? వారు రాజ్యం వదిలేసి వనవాసం పోతున్నారా అని అడుగుతున్నారు హుజూర్ అని చెప్పారు. నవాబు ఆశాభంగం చెందాడు. ఆయన అనుకున్నదొకటి, జరిగింది మరొకటి అయింది. నేను కులాసాగానే ఉన్నానని ఆ జనానికి చెప్పండి. నేను ఏ అరణ్యవాసము పోవటం లేదు. పాదుకలకు పట్టాభిషేకం నిలిపివేయబడిందని కూడా జనానికి చెప్పి వాళ్ళని వెళ్ళిపోమ్మనండి అన్నాడు నవాబు నీరసపడిపోతూ. పాదుకా పట్టాభిషేకం నిలిపివేయబడిందని తెలియగానే జనం బతుకు జీవుడా అనుకుని ఉత్సాహంగా తమ తమ ఇళ్లకు తిరిగి వెళ్ళిపోయారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.